Hi guys, welcome back to our channel. ఈరోజు నేను ఫస్ట్ టైం యుఎస్ఏలో Urban chilli అనే దగ్గరికి వెళ్ళి, మన ఇండియన్ స్టోర్ అనమాట, అక్కడ కొన్ని సామాన్లు కొన్నాను. ఏమేం కొన్నాను, ఎంత అయింది, నిజంగా అంత పెట్టాలా లేదా అనేది మనం ఇప్పుడు ఒకసారి డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ మనం ఎట్లో నాన్ వెజ్ ప్రియులం కాబట్టి నేను మీట్ తీసుకున్నాను అనమాట, చికెన్. ఇక్కడ చికెన్ ఏంటంటే పార్ట్స్ పార్ట్స్గా అమ్ముతారనమాట. బ్రెస్ట్ అయితే ఇంత, లెగ్స్ అయితే ఇంత అట్లాగా. అండ్ ఇప్పుడు వాల్మార్ట్ అట్లా వెళ్తే ఏంటంటే మనకి ఫ్రీజ్డ్వి దొరుకుతాయి. సో మేము Urban chilli దగ్గరికి వెళ్ళినప్పుడు దాని పక్కనే వేరే షాప్ ఉంటే అరేబియన్ వాళ్ళది, అక్కడ తీసుకున్నాము. సో నేను వచ్చి ఒక బ్రెస్ట్ పీస్ ఇంకా ఒక 2 లెగ్ తీసుకున్నాను. ఇక్కడంతా మనకి పౌండ్స్ లెక్క తీసుకుంటారనమాట. సో ఇట్లాగా రెండు కలిపి కట్ చేసి ఇట్లాగా వేసి ఇచ్చారు. ఇది వచ్చి వన్ బ్రెస్ట్ పీస్ వచ్చేసి మనకి $4.99 ఉంది. అండ్ ఇది నేను 2 లెగ్ పీసెస్ తీసుకున్నాను, దానికి గాను $1.99 అనేది వచ్చింది. ఇది ఇప్పుడు మనం వెయిట్ ప్రకారం చూసుకుంటే మనకి 2 లెగ్స్ పీసెస్ వచ్చి 1.11 పౌండ్ పడింది, ఎల్బి అంటారు, ఎల్బి పడింది. అండ్ 1.14 LB breast piece పడింది. బట్ కంపారిటివ్లీ బ్రెస్ట్ పీస్ మనకి ఎక్కువ ప్రైస్ పడింది అనమాట. ఎంత పడిందంటే $5.69. అండ్ మామూలు చికెన్ లెగ్స్ అయితే మనకి $1.99 పడింది. ఇది నాన్ వెజ్. నేను చిల్లీ గ్రౌండ్ అనమాట. ఈ చిల్లీ థాయ్ వచ్చి మనకి 0.72 సెంట్స్ పడింది, సెంట్స్ అంటారు. అండ్ then కొత్తిమీర, వీళ్ళు సిలాంత్రో అంటున్నారు. ఇది వచ్చి మనకి $0.89 పడింది, సారీ 0.89 సెంట్స్ పడింది. మనకి ఏంటంటే $1 వచ్చి 83 రూపీస్ అనుకోండి. ఇప్పుడు it's approximately $0.91 వేసుకోండి. ఇది ఒక కొత్తిమీర 83 రూపాయలు పడినట్టు. అండ్ then నాకు వంకాయలు అంటే చాలా ఇష్టము, ఎంతైనా పర్లేదు తీసుకోవాలన్నట్టు తీసుకున్నాను. ఈ వంకాయలు వచ్చేసి 0.66 LB ఉండింది. $2.3 అనేది పడింది. చూడండి, 1, 2, 3, 4, ఐదే ఐదు వంకాయలు ఉన్నాయి. $2.3 అంటే ఇప్పుడు $2 మనం వేసుకున్నా కూడా 160 అబౌవ్ అవుతుంది. $2.3 అయింది. And deep whole red chilli ఇవన్నమాట. ఇవి వచ్చేసి మనకి, సారీ, ఇది deep whole red chilli correct. ఇది వచ్చేసి $1.99 అంటే అప్రాక్సిమేట్ $2 అంటే 166 పడింది ఇది 100 గ్రామ్స్. ఓకే, అండ్ ఇది చిల్లీ, నార్మల్ చిల్లీ వచ్చేసి ఇది 0.22 LB ఉంది, 0.72 సెంట్స్ పడింది. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్. ఆనియన్స్ వచ్చేసి 1.71 సెంట్స్ పడింది అనమాట. $1.71 ఈ రెండు ఆనియన్స్. దీని వెయిట్ వచ్చేసి 1.15 ఉంది. యాక్చువల్గా మన ఇండియాలో లాగా ఆనియన్స్ ఉండవండి ఇక్కడ. వాల్మార్ట్తో పోలిస్తే బెటర్ ఇక్కడ, కొద్దిగా మీడియం సైజులో ఇంత ఉంది. నేను వాల్మార్ట్లో తీసుకుంది అయితే ఇంత పెద్దది ఉంది. వచ్చిన ఫస్ట్ డేనే వెళ్ళాను. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్ర మస్టర్డ్ సీడ్స్. అండ్ మనకి పికిల్స్ రానివ్వరు కదా, సో నేను చాలా అంటే చాలా మిస్ అవుతా అన్నాను. ఫైనల్లీ ఈ పికిల్ దొరికింది, మదర్స్ పికిల్, గోంగూర పికిల్ తీసుకున్నాను. ఇది వచ్చి 2.99, $3 అనుకోండి. సో 160 plus one more 80, $240 పడింది ఇది. తిని చూసి ఎలా ఉందో చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి గార్లిక్. ఇవి ఐదే ఐదు గార్లిక్లు, దీనికి $3 పే చేశాను. నెక్స్ట్ టమాటో. టొమాటో వచ్చేసి 1.28 LB ఉంది, అంటే మనకి $2.3 పడింది. $2.3. యాక్చువల్గా ఇవి చాలా ఎక్స్పెన్సివ్ అనిపించాయి. మస్టర్డ్ సీడ్స్ మనం ఇంత వాడము, బట్ అక్కడ మినిమం ఇంత 400 గ్రామ్స్ తీసుకోవాలని ఉన్నింది. సో ఈ మస్టర్డ్ సీడ్స్కి అయితే $3.99 అయింది. నెక్స్ట్ వచ్చేసి జీరా, this cumin seeds. ఇది 200 గ్రామ్ ఉంది. 200 గ్రామే $3.99 ఉంది. నెక్స్ట్ నోరు ఉరవుర పుడుతుంది, ఏదో ఒకటి చేసుకొని తినాలి. అప్పడాలు గిప్పడాలు ఏమి ఇచ్చినా ఏం చేసినా. నేను ఉండేది మ్యారియట్ హోటల్ అనమాట. మాకు ఇది residence in Marriott hotel. So మాకు కిచెన్ కూడా ఇచ్చారు. బట్ ఫైర్ అలారం అనేది మోగుతుంది మనం ఎక్కువ పొగ చేస్తే. అయినా కూడా ఇంకా కాక తీసుకున్నాను, చిన్న ఎట్లా ఒకటి చేద్దాంలే ట్రై చేద్దాం అన్నట్టు. ఈ ప్యాకెట్ వచ్చేసి నాకు $2.5 పడింది, 100 గ్రామ్స్. మేమైతే ఉప్పు మిరపకాయలు అంటాము, మీ సైడ్ ఏమంటారో కమెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. ఇదన్నమాట పొట్లకాయ బాటిల్ గార్డ్. ఇది వచ్చేసి 2 LB ఉంది, $4 పడింది. యాక్చువల్గా నా లైఫ్లో ఇప్పటి వరకు ఎప్పుడు కుక్ చేయలేదు. ఇంకా అందరు తీసుకుంటా అన్నారు. సరే సాంబార్లో కర్ణాటక వాళ్ళు ఉన్నారు, సాంబార్లో వేస్తారు ఇది అన్నారు. అబ్బా సాంబార్ పేరు వినంగానే అమ్మయ్య నాకు సాంబార్ చేసుకోవాలి అన్నట్టు తీసుకున్నాను. ఏ మాత్రం చేస్తాను, లేదంటే పచ్చడి చేసుకోవచ్చు, ఎట్లా మన దగ్గర పచ్చిమిరపకాయలు అన్నీ ఉన్నాయి కాబట్టి అదైనా ట్రై చేయొచ్చు. ఈ 2 వీక్స్ అయితే నాకు పిచ్చి లేసిపోయింది, జస్ట్ టమోటా ఆనియన్ పొటాటోతో మేనేజ్ చేయడం అనేది. అండ్ మనకి జెట్ లాగ్ కూడా ఉంటుంది కదా, ఆకలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈరోజు కూడా నేను ఆఫ్టర్నూన్ లంచ్ చేయలేదు, బట్ స్టిల్ ఇట్లా మాట్లాడగలుగుతున్నా అంటే చూడండి. అండ్ ఇదన్నమాట. సో నేను ఇంకా మీకు ఇక్కడ ఉన్న రోజులు యుఎస్ఏలో నాకు వింతగా అనిపించినవి, నాకు కొత్తగా అనిపించినవి మీకు చూపిస్తాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రేపు సెడోనా వెళ్తున్నాం, ఖచ్చితంగా వ్లాగ్ చేస్తాను, చేయడానికి ట్రై చేస్తాను. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. Thanks for watching.